Good point. బాధ్యత ఉండాలి కదా వ్యక్తులకి, ఉండాలి. అదే దాని మీద డిబేట్ చేయమన్నా ప్రజల్ని.
సార్, సీఎం గారు,
సార్, సీఎం గారు.
గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారు ఒక రకంగాను, ఒక మంత్రి అనిల్ గారు ఒక రకంగాను, ఇంకో మంత్రి ఏమో వ్యంగ్యంగాను పోలవరం దీని గురించి ఇది చేశారు. మనకు దానికి డిఫరెంట్ గా ఏం చేయబోతుంది?
అంటే ఇప్పుడు ఏం చేయాలని నేను అడుగుతాను మిమ్మల్ని, నేనేం చేయాలని నేను కూడా ఇంకా అధ్యయనం చేస్తున్నా. ఈ రోజు ఒక మాట చెప్పి రేపు ఒక మాట చెప్పి డయాఫామ్ అంటే అది ఎక్కడ కనపడలేదు నాకంటే. అలాంటి మంత్రులను చూసా, డయాఫామ్ వరకు కనపడలేని మంత్రి.
సార్, 2019 నుంచి 2024 వరకు సార్, 2019 నుంచి 2024 వరకు పోలవరం ప్రాజెక్టులో జరిగిన అక్రమాలపై ఏదైనా కమిటీ వేసే అవకాశం ఉందంటారు?
అరే కమిటీ వేద్దామయ్యా, అది కాదు కదా మిమ్మల్ని అందరూ మీరంతా కూడా ఏంటంటే ఇంకా ట్రెడిషన్ ఇవన్నీ మీరు కూడా ట్రెడిషనల్ గా ఆలోచిస్తున్నారు.
వైట్ పేపర్ రిలీజ్ చేశారు సార్.
మీ కన్సర్న్ కనపడాల నాకు. ఒక ఎంక్వైరీ చేసేయండి, యాక్షన్ తీసేసుకోండి, ఏం చేస్తారు మీరు? ఇంత డ్యామేజ్ జరిగింది, ఇన్ని వేల కోట్లు, ఇంత ప్రజల భవిష్యత్తు ఇది, ఎంత అన్యాయం జరిగింది, అది మీరు డిస్కస్ చేసే బదులు మీరు కూడా ఒక ఎంక్వైరీ చేసేయండి, ఎప్పుడు చేసేస్తారు చెప్పండి, ప్రాజెక్టు ఎంత అవుతుంది చెప్పేయండి అంటే నాకేదో పెద్ద నన్ను నాకు తెలిసినట్టు రాసి ఇచ్చేయడానికి.
సార్, నిర్వాసితులకు సంబంధించి
సార్, ప్రాజెక్ట్ గురించి ఒక విషయం పక్కన పెట్టిన నిర్వాసితుల గురించి ఏంటి సార్?
అది కూడా ఇది అది అన్ని లింక్డే. ప్రాజెక్ట్ కట్టకపోతే డబ్బులు ఇవ్వలేరు కదా, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఇవ్వదు కదా, వాళ్ళకు అన్యాయం జరిగింది కదా, రోజు రోజు పెరిగిపోతుంది కదా ఖర్చు కూడా. మళ్ళీ ఇప్పుడు వాళ్ళకి అప్పుడే కానీ ఇచ్చుంటే తక్కువ అమౌంట్ అయ్యేది, రోజు రోజు అమౌంట్ పెరిగింది, R&R పెరుగుతా ఉంది, ల్యాండ్ ఎక్విజిషన్ పెరుగుతా ఉంది, వెరీ కాంప్లికేట్ చేసేసారంటాను ప్రాజెక్ట్ ని.
Sir,
but
Sir, one question.
suppose you get
1 minute
12,000 crore from the center, you seem to be having good relationship with the Prime Minister. Are you going to have any influence with the Prime Minister to get the 10,000 crore for the Polavaram project?
అయిపోతుంది. అడిగి 12,000 కోట్లు నీకు ఇస్తాను, మీరు చేసేస్తారా?
Sir, that amount is pending.
No, what I am asking you, are you able to study the project?
Sir.
First of all ఇక్కడ ప్రెస్ కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, హాఫ్ హ్యాండెడ్ గా హాఫ్ హార్టెడ్ గా కాకుండా కొంచెం స్టడీ చేసి కన్స్ట్రక్టివ్ గా పాజిటివ్ గా సజెషన్స్ ఇవ్వండి. ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలి, నష్టం చేసిన వ్యక్తులపై చర్యలు తీసుకోవాలి. At the end of the day రాష్ట్ర భవిష్యత్తు, నేషనల్ ఇంట్రెస్ట్ కూడా కాపాడుకోవాలి.
Sir, one question is sir, ఇప్పుడు 441 crores, 990 crores రెండు ఆప్షన్స్ చెప్పారు. వాటికి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అసిస్టెన్స్ వచ్చే అవకాశం ఉందండి?
What I'm saying, ఇంత డ్యామేజ్ వాళ్ళు ఏమి చెప్పారు, ఏం చెప్తారు, ఇంతలో మాట్లాడలే కదా. నేను సీఎంఏ మొన్నే ఫస్ట్ విజిట్ వచ్చాను, అర్థమైంది కాబట్టి అర్థం చేసుకున్నాను. ఇప్పుడు వాళ్ళతో మాట్లాడాలి, మాట్లాడి దీన్ని ఏ విధంగా ఫైనలైజ్ చేయాలి. అక్కడే మంత్రి కూడా మారాడు, లాస్ట్ టైం ఉన్న మంత్రి ఇప్పుడు లేడు, ఇప్పుడంతా కొత్త. కాస్త కూస్త అందరికి మధ్య నేను ఒక్కడిగా సబ్జెక్ట్ కూడా ఉన్నాను అంతే. ముందు ప్రారంభించి ఇప్పుడు నాలుగో మంత్రి కేంద్రంలో, ముగ్గురు మంత్రులు అయిపోయారు ఈ ప్రాజెక్ట్ వచ్చిన తర్వాత. ఫోర్త్ మినిస్టర్ వచ్చారు ఇప్పుడు. ఇవన్నీ ఆల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, బట్ ఏ విధంగా సార్ట్అవుట్ చేయాలో సీరియస్ గా తీసుకుంటున్నా. అదే సమయంలో రాష్ట్రంలో ప్రజలకు అర్థం కావాలి, రెండు బ్యాలెన్స్ కావాలి. నేను అందుకే చెప్పాను, జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు రాజకీయాలకు కానీ ఒక నాయకుడిగా ఒక రాష్ట్రాన్ని లీడ్ చేయడానికి అర్హత లేదనడానికి ఇవన్నీ ఉదాహరణలు. మేమేదో ఎలక్షన్లో 164 సీట్లు రావడం ఒకటే కాదు, వీళ్ళ బిహేవియర్, వీళ్ళ యొక్క ప్రవర్తన ఒక్కసారి మీరు కానీ బ్యాక్ ముందు నుంచి ఆలోచిస్తే ఈ ప్రాజెక్ట్ ఒక కేస్ స్టడీ మీకు అందరికీ, మీరు కూడా విట్నెస్. కనీసం ఇక్కడికి వచ్చి ఎప్పుడైనా ఈ 5 ఏళ్ళలో ఒక్కరోజైనా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టా, ఈ ప్రాజెక్ట్ ఏం చేశారు చెప్పారా?
ఎక్కడా లేదు.
ఆయన కనిపించిన దాఖలాలు లేవు సార్.
ఆంధ్రప్రదేశ్ ఎక్కడా లేదు సార్.
అక్కడ పెట్టలేదు, ఇక్కడ పెట్టలేదు.
టీవీలో చూడడం తప్ప
అఖిలపక్ష కమిటీ ఏం చేస్తారు? అఖిలపక్షం అఖిలపక్షం వేస్తా ఏం చేస్తారు?